అధ్యాయంలో 109 శ్లోకాలలో అగస్త్యముని కాశీని వదిలి పరివేదన చెందుతూ ఆ వింధ్యాపర్వతం యొక్క ఎత్తును తగ్గించడం కొరకు ఆయన కాశీని వదిలి వెళుతున్నటువంటి సందర్భము. అంటే మనము ఇప్పుడు కాశీఖండం మళ్ళా మనం రెండవసారి చెప్పుకుంటున్నాం. ఈ కాశీఖండం రెండవ దానిలో మనం మొదటి అధ్యాయంలో నారదముని యొక్క పరిచయము, నారదముని యొక్క నిట్టూర్పుతో వింధ్యాపర్వతము అసూయతో పెరిగిపోయాడు. ఎప్పుడైతే వింధ్యాపర్వతం అసూయతో పెరిగిపోయాడో సూర్యగమనం ఆగిపోయింది. దేవతలు పరుగు పరుగున వాళ్ళ యొక్క ధర్మకార్యాలు ఆగిపోయేటప్పటికీ బ్రహ్మలోకానికి వెళ్ళారు. ఎప్పుడైతే ఈ దేవతలందరూ బ్రహ్మలోకానికి వెళ్ళారో బ్రహ్మదేవుని స్తుతించారు. ఈ యొక్క దాన్ని దేవతల బ్రహ్మ స్తోత్రము అంటే ఈ స్తోత్రాన్ని మనం కానీ శివుడి కొరకు, విష్ణువు కొరకు, బ్రహ్మ కొరకు కానీ చేసినట్లయితే మన సర్వ కోరికలు తీరుతాయట. అయితే ఈ యొక్క దేవతలకి ధైర్యం చెప్పాడు. ఈ బ్రహ్మలోకం యొక్క విశిష్టతల గురించి కొంచెం చెప్పాడు. అలాగే గో మహిమ గురించి కూడా చెప్పాడు. ఎందుకంటే ఎవరు గోరక్షణ చేస్తారో అంటే మనకి చాలా చెప్పాడు, అందులో ఎక్కువ భాగం గోరక్షణ చెప్పాడు. గోవుని రక్షిస్తారో, గోవు కొరకు ప్రాణత్యాగం ఎవరైతే చేస్తారో వాళ్ళకి తప్పకుండా బ్రహ్మలోకవాసం ఉంటుందట అని చెప్పాడు. ఈ దేవతలందరికీ మీరు కాశీ వెళ్ళండి, కాశీలో అగస్త్యముని ఉన్నాడు అని చెప్పాడు. ఇది మూడవ అధ్యాయంకి వచ్చేటప్పటికి దేవతలందరూ కాశీకి వచ్చారు. ఈ దేవతలు కాశీలో వాళ్ళు చేయాల్సినటువంటి కొన్ని ధర్మ కార్యాలు చేశారు. కాశీని పొగుడుకున్నారు వాళ్ళు. అమ్మ కాశీ ఇది ఎంత గొప్పదో అంటే కాశీలో కటిక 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 దరిద్రులు ఉన్నవాడికి అన్న అంటే వాడుకున్న అదృష్టం కంటే స్వర్గలోకంలో ఉన్న వాళ్ళ అదృష్టం తక్కువ అని చెప్పారు వాళ్ళు. అలా చెప్పుకొని దేవతలు కాశీలో చూశారు. చివరికి అగస్త్యముని ఆశ్రమానికి వెళ్ళారు. అగస్త్యముని ఆశ్రమానికి వెళ్ళిన వాళ్ళు అగస్త్యముని 1000 కోటి సూర్యుల ప్రభలతో ఉన్నాడు అనమాట. అంత తేజస్సుతో ఉన్నాడు ఆయన, ధ్యాన స్థితిలో ఉన్నాడు. అయితే ఇంతలోకి లోపాముద్రాదేవి ఎవరో వచ్చారని వచ్చారు. ఆ లోపాముద్రాదేవి రాకను చూసినటువంటి దేవతలకు గురువైనటువంటి బృహస్పతి లోపాముద్రాదేవి యొక్క గుణగణాలను ఆమె యొక్క పాతివ్రత్య మహిమను చెప్పాడు. అంటే ఈ పాతివ్రత్యం ఉన్నట్లయితే కాశీలో ఎంతటి అంటే కాశీలో కాదు సమస్త దేవతలకు కూడా స్త్రీకి గొప్పతనం ఉంది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క అగస్త్యమునికి దేవతలు వచ్చిన కార్యం చెప్పారు. తప్పకుండా వెళతాను, కార్యార్థం లోక కళ్యాణార్థం దేవతా కార్యార్థం అంటే తప్పకుండా వెళ్తా అంటే ఎప్పుడైతే ఈ యొక్క వింధ్యాపర్వతం ఎత్తు పెరిగాడో అర్ధ నిమిషం ఆగిపోయింది సృష్టి రచన.
అయితే వీళ్ళందరూ మళ్ళీ ఈ యొక్క అగస్త్యముని దగ్గరికి రావడం, ఈ అగస్త్యముని మళ్ళీ పరుగు పరుగున వెళ్ళడం, ఈ లోపల ఇంకొక అర్ధ నిమిషంలో ఈ యొక్క అగస్త్యముని వెళ్ళడం అంటే బ్రహ్మకు సమానమైనటువంటి ఈ యొక్క నిమిషం పాటులో ఇదంతా జరిగింది. అయితే ఈ దేవతలు ఎప్పుడైతే ఈ అగస్త్యమునికి చెప్పారో, పాపం అగస్త్యముని దేవతలకైతే మాట ఇచ్చాడు, నేను వెళుతున్నాను తప్పకుండా ఈ యొక్క కార్యాన్ని చేస్తానని. కానీ ఈయన కాశీని వదిలిపోతూ కాశీని ఎందుకో ఏ జన్మ పాపమో ఇలా జరిగింది అనుకుంటూ కొన్ని బాధలు పడాడు. ఆ బాధలు ఏదో మనం చూస్తాం. అంటే కాశీఖండము 5వ అధ్యాయంలో 109 శ్లోకాలలో అగస్త్యముని కాశీని వదిలేటువంటి వర్ణనాతీతమైన బాధను వర్ణించబడింది. దేవగురు బృహస్పతి మాటలకు రాజైనటువంటి ఇంద్రుడి యొక్క ప్రార్థనకు ఈ యొక్క అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు, సూర్యచంద్రులు వీళ్ళందరూ వచ్చేటప్పటికి దైవ కార్యం తక్షణమే నేను తీరుస్తానని వారికి మాట ఇచ్చాడు. కానీ లోపల తాను యొక్క అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. తాను ఏమిటి నాకు ఎటువంటి దురవస్థ, కాశీని వదిలిపోయే పరిస్థితి ఏర్పడింది. అర్ధ నిమిషంలో వింధ్యాపర్వతం వద్దకు వెళ్ళాడు. వింధ్యాపర్వతం యొక్క ఆ ఎత్తుని తగ్గించాడు. తగ్గించి లోకరక్షణ చేశాడు. అయితే ఈ అర్ధ నిమిషంలో అగస్త్యముని కాశీని వదిలి వెళుతున్నటువంటి సన్నివేశము, ఆయన బాధను మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది విన్నంత మాత్రాన మనం కాశీలో ఇప్పుడు 9 రోజుల వాసమో 9 రోజుల వాసమో కాశీలో ఉండే వాసమో చేస్తున్నప్పుడు ఒకవేళ మనకి కూడా పూర్వజన్మ ప్రారబ్ధాలు ఉండటం వల్ల మనము కూడా కాశీని వదిలిపెట్టిపోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో ఇటువంటి విన్నందువల్ల మనకి అటువంటి దోషాలు ఏమన్నా ఉంటే కూడా పోతూ ఉంటుంది. నేను విన్నాను ఇక్కడ చాలా కథలు కాశీలో. అంటే ఒక ఆవిడ వచ్చిందట, పాపం ఆవిడకి పెన్షను ఏదో వాళ్ళ అది రావాలట. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ తప్పకుండా మీరు వస్తేనే ఇస్తానమ్మా అన్నాడట. ఆవిడకి ఎంతో డబ్బు రావాల్సి ఉందంట. అయ్యా నేను కాశీవాసం నిర్ణయించుకున్నాను, నేను కాశీ వదిలి రాను, నీవు ఇస్తే ఈ డబ్బు, ఇకపోతే నీకు ఒక నమస్కారం అని ఆమె తృణప్రాయంగా ఎంతో వచ్చే చాలా అమూల్యమైనటువంటి ధనాన్ని వదులుకుందట ఆవిడ. అందుకు ఆయన మళ్ళీ ఒక నెల ఆలోచించుకొని, ఓ ఆయనకి తెలియదు కదా కాశీ గొప్పతనం, కాశీ వాస గొప్పతనం, మళ్ళీ పోనీలమ్మ నువ్వు రాకపోతే పోయావు, ఏదో వీడియో కాల్ లేకపోతే ఏదో చేసి పంపించని ఆవిడకి మళ్ళీ పంపించడం జరిగిందట. అంటే చూడండి, అంటే ఈశ్వరుడి పరీక్ష ఇది. ఏమో ఈ డబ్బుల కోసము ఈ పెన్షన్ కోసం ఈవిడ వెళ్ళిపోతుందా లేదా అన్నది. అంటే ఆ తల్లికి నిజంగా ఇటువంటి కథలు ఎక్కడో విని ఉంటుంది, ఏ గురువుల ఆశీర్వాదం ఉంటుంది, లేకపోతే ఆవిడ మాత్రం ఉందంట. ఇంకొక కథ నేను విన్నాను. ఒక ఆవిడంటే పాపం 37 సంవత్సరాలకి వచ్చిందంట. ఒక బ్రాహ్మణ ఆవిడ మనకి మార్కండే ఆశ్రమంలో ఉండేదట. మనకి కేదార్ గుడి వెళ్తాం కదా, అక్కడ మార్కండే ఆశ్రమం ఉంది. దానిలో ఆ 37 సంవత్సరాలకు వచ్చి ఆమె 83 సంవత్సరాల వరకు కాశీలో ఉందట.
83 సంవత్సరాలు అంటే చూడండి, 37 ఎక్కడ, 83 ఎక్కడ, అన్ని సంవత్సరాలకు కాశీవాసం ఉండి ఆమె పాపం ఏదో ముని మనవరాలు పెళ్లి కోసం వెళ్ళిందంట హైదరాబాద్,
అయిపోయింది.
అక్కడ చనిపోయింది. అంటే చూడండి, ఇన్ని సంవత్సరాలు, ఇంచుమించు ఒక 40 సంవత్సరాల పైన ఉంది ఆమె కాశీలో. ఇన్ని సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఏ పూర్వజన్మ ప్రారబ్ధమో ఆవిడని పాపం వెనక్కి అనకూడదు, కానీ వాళ్ళ కొడుకుకి హార్ట్ ఆపరేషన్ చేసినప్పుడు అటువంటిప్పుడు కూడా పోలేదంట ఆవిడ. ఏదో ముని మనవరాలు పెళ్ళికి వెళ్ళడము, అక్కడ పోవడం అనమాట. అంటే ఎక్కడ ప్రారంధాలు ఎలా ఉంటాయో తెలియదు. పోనీ ఆ తల్లికి మాత్రం మరుజన్మ కాశీ.